పవలించినావు. ఏ పాడండి రా, ఎవర్రా మైకులు?
బాలుడవు కావు,
బాలుడవు
కావు,
పశుశాలలో నీవు పవలించినావు.
పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు.
చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే
బోధకులు.
చప్పట్లు.
ప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు.
చప్పట్లు కొట్టరా.
స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, తల వంచే సర్వ లోకము, తల వంచే సర్వ లోకము.
కొట్టండి, మీరు కూడా కొట్టండి చప్పట్లు. కొట్టు, చప్పట్లు కొట్టు.
పశుశాలలో నీవు పవలించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు.
స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే.
స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే.
స్థాపించలేదే
తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే. ధరించలేదే ఆయుధం, ధరించలేదే ఆయుధం.
పాడాలి అందరూ. చప్పట్లు.
వశమాయ జనుల హృదయాలు, వశమాయ హృదయాలు, పశుశాలలో నీవు పవలించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు
చప్పట్లు చప్పట్లు వినపడాలి మీ.
పసిబాలుడవు కావు.
పాపంబు మోసి కలువరిలో ఓడించినావు మరణమును.
పాపంబు మోసి కలువరిలో ఓడించినావు మరణమును.
మేఘాలలోన
వెళ్ళినావు.
చెప్పాలి.
మేఘాలలోన వెళ్ళినావు.
చెప్పాలి. మేఘాలలోన
వెళ్ళినావు.
మేఘాలలోన
వెళ్ళినావు.
త్వరలోనే భూమికి
తరలుచున్నావు.
త్వరలోనే భువికి
తరలుచున్నావు.
పశుశాలలో. అందరూ మోకరిద్దాం. అందరూ మోకాళ్ళ మీదకి రండి. చినావు
పరమాత్ముడవు నీవు.
అందరూ మోకాళ్ళ మీదకి రండి. కళ్ళు మూసుకుందాం.
పసిబాలుడవు కావు. పసిబాలుడవు కావు.
చిరు ప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు. ప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే
బోధకులు.
స్థలమైన లేదే
జన్మకు.
స్థలమైన లేదే
జన్మకు.
తల వంచి సర్వ లోకము, తల వంచి సర్వ లోకము. హల్లెలూయా, హల్లెలూయా. పాడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. హల్లెలూయా, హల్లెలూయా. పాడాలి.
హల్లెలూయా,
గట్టిగా.
హల్లెలూయా.
స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే.
ఉంచలేదే
తరగతులు ప్రతి చోట చూడా
నీ పలుకే,
ధరించలేదే ఆయుధం.
ధరించలేదే ఆయుధం.
వశమాయ జనుల హృదయాలు, వశమాయ జనుల హృదయాలు. పాడాలి. పశుశాలలో నీవు పవలించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. హల్లెలూయా, హల్లెలూయా, గ్లోరీ. రాబాషాల. హల్లెలూయా, హల్లెలూయా. పాపంబు మోసే కలువరిలో ఓడించినావు మరణమును. పాపంబు మోసే కలువరిలో ఓడించినావు మరణమును. మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు, త్వరలోనే భూమికి తరలుచున్నావు.
త్వరలో నా భూమి తరలుచున్నావు,
గట్టిగా గట్టిగా. మేఘాలలోనా,
వెళ్ళినావు,
మేఘాలలోనా,
వెళ్ళినావు,
మేఘాలలోనా,
వెళ్ళినావు, వెళ్ళినావు.
మేఘాలలోనా, త్వరలోనే భూమికి తరలుచున్నావు, త్వరలోనే భూమికి తరలుచున్నావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గ్లోరీ. ఈ రోజు నీలో జీవింపజేసితివే, ఈ రోజు సజీవునిగా జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై నా స్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. అందరూ హల్లెలూయా, అందరూ
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పాపంబు మోసి కలువరిలో ఓడించినావు,
మరణమును
పాపంబు మోసి కలువరిలో ఓడించినావు, మరణమును మేఘాలలోన
వెళ్ళినావు మేఘాలలో,
మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు, త్వరలోనే భూమికి తరలుచున్నావు, త్వరలోనే భూమికి తరలుచున్నావు, త్వరలోనే భూమికి తరలుచున్నావు. ధరించలేదే ఆయుధం, ధరించలేదే ఆయుధం, ధరించలేదే ఆయుధం, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు.
స్థలమై
వశమాయు ముఖము వశమాయు జనుల హృదయాలు. హల్లెలూయా,
యేసయ్యా,
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రిబా రిబా షల రిబా బాబా బాబా రిబా బల రబా కతుష కమ కతు సతర రిబా బాబా రిబా కతుష బరల రబా బాబా బాబా రబా రిబా బాబా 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 రిబా కతుష కతురల రబా బాబా బాబా రిబా రల రమ కతుష మేఘాలలో మేఘాలలో త్వరలోని భువికి
తరలుచున్నావు,
త్వరలోని భువికి
తరలుచున్నావు,
పాపంబు మోసి కలువరిలో
ఓడించినావు,
మరణమును పాపంబు మోసి ఓడించినావు
మరణమును
మేఘాలలోన
వెళ్ళినావు,
మేఘాలలోన
వెళ్ళినావు,
త్వరలోని భువికి.
తరలుచున్నావు.
దేవుని పిల్లలారా, ఆయన ఏ ఆయుధము ధరించిన వాడు కాడు. ఆయన ఆయుధాలు ప్రేమ, క్షమాపణ, సాత్వికము, మంచి మనస్సు, దీర్ఘశాంతము, ఓర్పు, సహనము ఆయన ఆయుధాలు.
ఆయన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఏ ఆయుధము ధరించకుండా మనల్లందరినీ జయించుకుంటూ సంపాదించుకుంటూ వచ్చాడు. మన హృదయాలను జయించాడు ఆయన, సాతానును జయించాడు ఆయన. ఆయన వశము చేసుకున్నాడు మన హృదయాలను. మనందరి హృదయాలు ఆయన వశములో ఉన్నాయి. మన పాపమును మోసాడు, మరణమును ఓడించాడు. అదుగో మేఘాల పైన ఆయన వెళ్ళాడు. రెండవసారి మధ్యాకాశమునకు నీ కోసం నా కోసం రాబోతున్నాడు ఆయన. అదే మేఘాల మీదకి రాబోతున్నాడు. అట్టి దేవునికి భూమి మీద స్థలం దొరకలేదంట పుట్టడానికి. స్థలమైన లేదే జన్మ. ఎవరు కూడా నిండు చూలాలైన మరియమ్మ పొట్ట చేత పట్టుకొని గర్భము ధరించినదై కాన్పు నొప్పులతో బాధపడుతూ ఆ చల్ల గాలిలో ఆ బెత్లెహేమనే ఊరిలో ఒక్కొక్క ఇంటికి వెళుతూ, అమ్మా తలదాచుకోవడానికి ఈ రాత్రి ఇక్కడ కానుపోవడానికి మాకు స్థలం ఇవ్వండి అంటే, ఆ సృష్టికర్త జననమునకు ఏ ఇండ్లు ఏ ఇండ్లు ఏ ఇంట్లో స్థలము దొరకలేదు, ఏ ఇంట్లో స్థలము దొరకలేదు. కానీ ఇప్పుడు ప్రభువు నిన్ను అడుగుతున్నాడు, నీ హృదయం అనే ఇంట్లో జన్మించాలనుకుంటున్నాడు ఆయన.
ఆమేన్.
నీ కుటుంబంలో జన్మించాలనుకుంటున్నాడు.
ఆమేన్.
ఆయనను ఆహ్వానించగలవా? ఇంకా ఆయనను బయట ఉంచావేమో. నీలో పుట్టాలనుకుంటున్న యేసు ప్రభుని ఇంకా బయట ఉంచి ఇంకా నీ సొంతంగా బ్రతుకుతున్నావేమో. ఈరోజు ఆయన నీలో పుట్టాలనుకుంటున్నాడు, నీ హృదయములో పుట్టాలనుకుంటున్నాడు ఆయన. ఈ మాటలు పాడుతున్నప్పుడల్లా నా ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. మేఘాలలోన వెళ్ళినావు, మరలా నా కోసం రాబోతున్నావు అనే మాట. ఎంత నిరీక్షణ కలిగిన మాటలు ఇవి. 2024 సంవత్సరాల క్రితం సర్వ సృష్టికర్త శరీరధారునిగా ఈ భూమి మీదకి నీ కోసం నా కోసం వచ్చాడు.
మనము కోరుకుంటే జరిగినది కాదది, ఆయన మనల్ని కోరుకున్నాడు గనక జరిగినది అది. నిన్ను నన్ను ఆయన కోరుకున్నాడు, ఇష్టపడ్డాడు. పాపమనే బురదలో ఉన్నప్పుడు, మనము రోగాలనే బురదలో ఉన్నప్పుడు, వ్యసనములనే బురదలో ఉన్నప్పుడు, దోషములనే బురదలో ఉన్నప్పుడు దానిని అంతటినీ కడిగి ఆయన రక్తము చేత ఈరోజు నిన్ను ఇక్కడ కూర్చుండబెట్టాడు ఆయన. నిన్ను నన్ను ఇక్కడికి చేర్చాడు ఆయన, శుద్ధి చేశాడు. ఆయన రక్తం మనల్ని శుద్ధి చేసింది. మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. మన కోసం ఆయన సమాధి చేయబడ్డాడు. మన కోసం మూడవ దినాన తిరిగి లేచాడు. మన కోసం మరలా భూమికి తరలి రాబోతున్నాడు ఆయన. ఓ గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశము తట్టు చూచుచున్నారు? ఏ విధముగా మేఘములలో కొనిపోబడిన యేసు ఎలా వెళ్ళాడో అలాగే మరలా రాబోతున్నాడు అని 2024 సంవత్సరాల క్రితం యెరూషలేములో దేవదూతలు చెప్పారు ఆ మాటలు 500 మంది సమక్షంలో. అలాగే దేవుడు రెండవసారి రాబోతున్నాడు ఆయన. కాబట్టి మన హృదయాలలో ఆయన పుట్టాలి, మన హృదయాలలో ఆయన స్థాపించబడాలి. ప్రేమ కలిగిన తండ్రి, మంచి దేవుడా, ఇంకా మాలో ఎవరైనా మీకు దూరంగా ఉన్నట్లయితే ఈరోజు వారిని దర్శించండి. వారి హృదయాలలో మీరు ఉండాలయ్యా. మా హృదయాలలో ఏ విధంగా ఉన్నారో వారి హృదయాల్లో కూడా మీరు ఉండాలి. ఈ నెలలో బాప్తిస్మాలు ఉన్నాయి ప్రభువా, వారి హృదయాల్లోనికి మీరు వచ్చి బాప్తిస్మాల కొరకు నీ బిడ్డలను సిద్ధపరచండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా, ప్రతి కుటుంబాన్ని. ఈ మాసమంతా మీ కాపుదల దయచేయండి. ఈ మాసములో మూయబడిన హృదయాలు తెరవబడాలి, ఇంకా కఠిన హృదయాలు మార్చబడాలి, ఇంకా మోడుబారిన జీవితాలు చిగురించాలి, ఎండిపోయిన జీవితాలు చిగురు పెట్టాలి, నిరీక్షణ లేని వారు నిరీక్షణ పొందాలి. ఈ మాసములో ప్రభువా స్థిరమైన తీర్మానాలు, నిత్యమైన నిబంధన నీతో చేసుకొని నూతనమైన జీవితాలతో, నూతనమైన మనస్సుతో నాయన నవీనమైన స్వభావము ధరించుకొని నీతో కలిసి ప్రయాణం చేయడానికి ప్రతి ఒక్కరికి హృదయాన్ని దయచేయండి. ఇంకా పాత జీవితంలోనే ఉండకుండా, ఇంకా పాత బ్రతుకులోనే కొత్త సంవత్సరంలో ప్రవేశించకుండా ప్రభువా నూతనమైన నీ వాత్సల్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ గట్టిగా ఆమేన్.